జగిత్యాల జిల్లా చల్గల్ మామిడి మార్కెట్ ఎదుట సిపిఐ నేతలు ధర్నా చేశారు. రైతుల దగ్గర నుంచి దళారులు నాలుగు శాతం మాత్రమే కమిషన్ తీసుకోవాల్సి ఉండగా పది శాతం తీసుకుంటున్నారని మండిపడ్డారు. కార్మికులకు చెల్లించాల్సిన దానికన్నా తక్కువ హమాలీ ఇస్తున్నారని ఆరోపించారు. మార్కెట్లో జరుగుతున్న అవకతవకలపై విచారణ చేసి రైతులకు హమాలీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు సిపిఐ లీడర్లు.
రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
రైతులకు, మ్యాంగో రైతులకు, మ్యాంగో కార్మికులకు న్యాయం జరగ న్యాయం జరగడానికి ఈ విషయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని కమిషన్ ఏజె ఏజెంట్ల ద్వారా, అధికారుల జరుగు అధికారుల ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజే పత్రికల్లో జిల్లా మ్యాంగో మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గారు ప్రకాష్ గారు ఏం చెప్పారంటే, బీపీ అంటే బెంగిని పెళ్లికి కిలో నలభై ఐదు రూపాయల చొప్పున కొంటున్నామని చెప్పారు. వాస్తవానికి నలభై ఐదు కాదు, ముప్పై ఐదు రూపాయల చొప్పున ఉంటుందని ఇది ఓ రసీదు ఉంది. ఈ రసీదులో ముప్పై ఐదు రూపాయల చొప్పున రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నట్టు ఈ రసీదే చెప్తుంది. వాళ్ళేమో పేపర్కి మాత్రం నలభై ఐదు రూపాయలు అని చెప్పిళ్ళు. ఇది చాలా అన్యాయము. దానికి ఈ తేడా ఎందుకు వస్తుందో వారే మళ్ళీ చెప్పాలి. ఈ పది రూపాయలు ఎటు పోతున్నాయో కూడా చెప్పాలి వాళ్ళే. ఇక్కడనే వాళ్ళు కమిషన్ ఏజె ఎవరైతే ప్రభుత్వం ద్వారా కమిషన్ ఏజెంట్లుగా లైసెన్స్ తీసుకొని ఎవరైతే ఢిల్లీకి వెళ్ళి వస్తుల్లో ఎవరైతే టేకేదారులు ఉంటారో, కొనుగోలు చేసే యజమానులు అయితే ఉంటారో వాళ్ళ నుండి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళ ద్వారా ముప్పై ఐదు రూపాయలు కొనుగోలు చేయించి సెక్రటరీ గారు నలభై ఐదు రూపాయలు ఎట్లా చెప్తున్నారో నాకు అది అర్థమవుతలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడ కమిషన్ ఏజెంట్లు కలిపి కుమ్మక్కై సిండికేట్ అయ్యి ధర పెరగకుండా, అంటే తూతూ మంత్రంగా ఆ వేలం పాటలో పాల్గొని రూపాయి రెండు రూపాయలు పెంచుకుని తూతూ మంత్రంగా వేలం పాటలో పాల్గొని రైతులకు అన్యాయం చేస్తున్నారు. అదే రకంగా ఏం చేస్తున్నారు, కమిషన్ దాదాపు ఎంత ఉండాలి, నాలుగు పర్సెంట్. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే నాలుగు పర్సెంట్ కమిషన్ తీసుకోమని. కాగితాల్లో కరెక్టే చెప్తుంది నాలుగు పర్సెంట్ కమిషన్. మళ్ళీ తెల్ల కాగితంలో ఇంకో ఆరు పర్సెంట్ కమిషన్ తగ్గి పెంచేసి ఈ తెల్ల కాగితం ఇచ్చి ఈ పైసలు మీకు ఇస్తామని రైతులకు ఇస్తున్నారు. ఆ తెల్ల కాగితం కూడా మేము మీడియాకి ఇస్తాం మేము. అయితే నాలుగు పర్సెంట్ కమిషన్ తీసుకోవాల్సిన కమిషన్ ఏజెంట్లు పది పర్సెంట్ తీసుకుంటున్నారు. అంటే మిగతా ఆరు పర్సెంట్లు అదనంగా తీసుకుంటున్నారు. ఈ అదనంగా ఆరు పర్సెంట్ తీసుకుంటున్న ఈ కమిషన్ ఎక్కడికి పోతుంది, ఎవరి దగ్గరికి పోతుంది? అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు తీసుకుంటున్నా, ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ తీసుకుంటున్నా, రైతు పక్షం అని చెప్పి బీజేపీ ఈ తీసుకుంటుందా? ఇప్పటి వరకు పేపర్లో కానీ ఇంతకుముందు చాలా పేపర్లో కమిషను నాలుగు పర్సెంట్ ఉంటే పది పర్సెంట్ తీసుకుంటుందని పేపర్లో వచ్చినా కూడా ఎవరు కూడా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ రాలే. నేను జీవన్రెడ్డి గారు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా అయ్యా మీరు రండి, ఒకసారి ఇక్కడ రైతుల సమస్యలు తెలుసుకోండి, వాస్తవమా కాదని మీరు చూడండి. అదే రకంగా మీరు కార్యదర్శిని వెళ్ళండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి, రైతులకు న్యాయం చేయండి. లేకపోతే ఇది మీ మీ మెడకు చుట్టుకుంటుంది. రైతుల పక్షపాతి అని చెప్పుకుంటున్నారు కనుక మాకు కూడా నమ్మకం ఉంది, మీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి కనుక రైతుల న్యాయం జరిగే విధంగా మీరు చూడండి. ఆ పది పర్సెంట్ కమిషన్ అనేది అన్యాయం, ఫోర్ పర్సెంట్ తీసుకోవాలి. అదేవిధంగా ముప్పై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు, మీ అధికారిగా చెప్పేదేమో నలభై ఐదు రూపాయలు. అదే రకంగా ఏమవుతుందంటే హమాలి కూడా దాదాపు టన్నుకు హమాలికి రెండు వందల రెండు వందల అరవై ఒక్క రూపాయలు ఇక్కడ రెండు వందల అరవై ఒక్క రూపాయలు ఇక్కడ ఉంది, కానీ రెండు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు హమాలి హమాలి కూడా. అదే రకంగా ఏం చేస్తున్నారు, ఇక్కడికి వెళ్ళి మా ఇక్కడి నుండి మామిడి తోటలు తీసుకుపోతారు ఈ లేబర్ను. తీసుకోపోతే ఈ లేబర్ ఏం చేస్తున్నారంటే మహిళలను అలాగే పురుషులుగా విడవిడ తీసి పురుషులకేమో ఏడు వందలు, మహిళలకేమో నాలుగు వందల రూపాయలు ఇస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం ఉంటుంది. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే మహిళలైనా పురుషులైనా సమానంగా ఇవ్వాలి. మహిళలకు కూడా ఈ వీళ్ళ స్థాయిలోనే ఏడు వందల రూపాయలు మహిళలు కూడా ఇస్తే న్యాయం జరిగినట్టయితే వలస కార్మికులు అని చెప్పి వాళ్ళని ఎవరు పట్టించుకోవాలని కూడా అన్యాయము. దీంట్లో పరోక్షంగా అధికార పార్టీ ఉన్నా ప్రతిపక్ష పార్టీ ఉన్నా అందరు నాయకులు వచ్చి ఇక్కడ ఉన్న రైతులకు రైతు కూలీలకు న్యాయం చేసి వలస కార్మికులే కదని నిర్లక్ష్యం చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ వెనుక ఉంది. వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము ఇచ్చిపెట్టాం. మేము సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, సంబంధిత మంత్రిత్వ శాఖ దృష్టి కూడా తీసుకెళ్తాం. మరి రాష్ట్ర నాయకులతో మాట్లాడినాం. మీరు పూర్తి స్థాయిలో ఉద్యమం అయ్యేదాకా చూడకండి. దయచేసి అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కానీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కానీ అందరు నాయకులు ఇక్కడ జగిత్యాలే ఉన్నారు, వచ్చి మాట్లాడండి, కలండి, ఇలా బాధలు ఏంటో తెలుసుకోండి. ఈ బాధలు తెలుసుకోకుండా మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం తీవ్ర స్థాయిలో ఉద్యమ రూపంలో తీసుకెళ్తాం. అందరికీ ధన్యవాదాలు.